హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. LUCKY DEVOTIONAL VLOGS స్వాగతం. ఇవాళ మన వీడియోలో మనం వరలక్ష్మి వ్రతానికి ముందు రోజు చేసుకునే పనులు ఈరోజు మనం తెలుసుకుందామండి. varalakshmi vratham ప్రతి ఒక్కరూ ఆచరిస్తారు కదండి. ఆ వ్రతానికి ముందు రోజు మీరు చేసుకోవాల్సిన పనులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ఇలా ఒక ప్లానింగ్ ప్రకారం కనుక మీరు పనులు చేసుకున్నట్లయితే వ్రతం రోజు చాలా సులభంగా, తొందరగా, ఎలాంటి టెన్షన్ లేకుండా, హడావిడి లేకుండా మీరు పూజ అనేది చేసుకోవచ్చండి. ఇప్పుడు ఆ పూజ పనులు ఏంటో ఎలా ఒక ప్లానింగ్లో చేసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడడానికి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా మీరు ఏ చోట అయితే varalakshmi vratham చేసుకోవాలనుకుంటున్నారో ఆ భాగాన్ని అంటే ఆ ప్లేస్ని నీట్గా శుద్ధి చేసుకొని పెట్టుకోవాలండి. అలాగే ఇంట్లో ఎక్కడ బూజు, దుమ్ము, ధూళి లేకుండా చూసుకోవాలి. ఇల్లంతా శుభ్రం చేసుకొని పెట్టుకోవాలి. అలాగే ఇంట్లో విడిచిన దుస్తులు లేకుండా చూసుకోండి. అలాగే ఇంట్లో ఏమైనా విరిగిపోయిన వస్తువులు, పాత సామాన్లు ఇలా ఉంటే అవి కూడా బయట పడేసేయండి. ఇంట్లో నాన్ వెజ్ అనేది స్టాక్ లేకుండా చూసుకోండి ముందుగా. అలాగే వ్రతానికి ముందు రోజు నాన్ వెజ్ తినకూడదు. అలాగే డోర్ కర్టన్, డోర్ మ్యాట్స్ అలాంటివన్నీ వాష్ చేసేసుకుని నీట్గా సర్దుకొని పెట్టుకోవాలండి ముందు రోజే. అలాగని మీరు ముందు రోజే ఇంత పని పెట్టుకోవద్దండి, అలసిపోతారు. ఇదంతా మీరు ట్యూస్డే అంటే రేపు బుధవారం కల్లా అయిపోగొట్టుకున్నట్టుగా చూసుకోండి. అలాగే పూజ గదిని కూడా మీరు బుధవారమే శుభ్రం చేసుకొని పెట్టుకోండి. ఇక ఆ తర్వాత మనము వంట అనేది చేసుకుంటాం కదా, అమ్మవారి కోసం స్పెషల్ నైవేద్యాలు అనేది చేసుకుంటాం కాబట్టి అందుకోసం మనం కిచెన్ రూమ్ అంతా ఒకసారి క్లీన్ చేసుకోవాలండి. అంటే కౌంటర్ టాప్ అనేది ఉంటుంది కదా, అదంతా ఒకసారి నీట్గా క్లీన్ చేసుకొని స్టవ్ని కూడా నీట్గా శుభ్రంగా శుభ్రపరచుకొని ఇంకా దానికి కౌంటర్ టాప్ మీద చక్కగా ముగ్గులు వేసుకొని స్టవ్ని కూడా చక్కగా పసుపు కుంకుమ బొట్లతో అలంకరించుకోవాలండి. అలాగే ఇంకా కిచెన్ దగ్గర టైల్స్ ఉంటాయి కదా, అక్కడ ఈ విధంగా స్టవ్ పైన మీరు గురువారం రోజు నైటే ఈ స్టవ్ క్లీనింగ్ అంతా చేసుకోవాలండి. అలాగే ఎంగిలి అంట్లు లేకుండా చూసుకోవాలి. అంటే మరుసటి రోజుకి ఎంగిలి అంట్లు లేకుండా చూసుకోవాలి కాబట్టి నైటే మొత్తం శుభ్రం చేసుకొని పెట్టుకోండి. ఇక గురువారం రోజు సాయంత్రమే తులసమ్మను శుభ్రం చేసుకొని పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మనం తులసమ్మకి శుభ్రం చేసుకోవాలండి. అంటే మనం శుక్రవారం రోజు తులసిదేవిని శుభ్రపరచకూడదు కాబట్టి గురువారం రోజు సాయంత్రం ఈ విధంగా తులసమ్మని శుభ్రపరచుకోవాలన్నమాట. అంటే తులసి కోటని శుభ్రం అంటే వాష్ చేయడం, అలాగే ముగ్గులు పెట్టుకోవడం, ఇవన్నీ మీరు ముందు రోజే అంటే గురువారం రోజు సాయంత్రం చేసుకున్నట్లయితే మీకు పని ఒత్తిడి అనేది తక్కువ అవుతుందండి. అలాగే మనం శుక్రవారం రోజు శుభ్రం పరచుకోకూడదు కాబట్టి ఈరోజు చేసుకోవాలి. అలాగే ముగ్గులు కూడా ఆ రోజు ఈవినింగే వేసుకున్నట్లయితే తులసమ్మ దగ్గర ఇంటి బయట కూడా ఈవినింగ్ రోజు ఇంటి బయట అయితే నైట్ వేసుకోండి. ఇంటి ముంగిట అంటే తులసి కోట దగ్గర మీరు గురువారం రోజు సాయంత్రమే వేసి పెట్టుకున్నట్లయితే మీకు పని ఒత్తిడి అనేది తక్కువ అవుతుంది. మీరు కూడా ఎక్కువ స్ట్రెస్ అనేది ఫీల్ అవ్వరు. చూడండి, ఈ విధంగా చక్కగా తులసి కోటను అంతా శుభ్రం చేసుకొని కుంకుమ బొట్లతో పసుపు పూసి కుంకుమ బొట్లతో అలంకరించుకోవాలండి. ఇలా అలంకరించుకొని సాయంత్రం మనం పెట్టుకోవాలన్నమాట.
అలాగే తులసమ్మ దగ్గర ముంగిట ప్రాంగణం అనేది ఉంటుంది కదండి, ఆ ప్రాంగణంని చక్కగా పసుపుతో కానీ జాజుతో కానీ అలికి బియ్యం పిండితో ముగ్గులు వేసుకోవాలండి. varalakshmi vratham రోజు బియ్యం పిండితోనే ముగ్గులు వేయాలి. ఇదంతా మీరు ఈవినింగే చేసి పెట్టుకుంటే చాలా ఈజీగా అవుతుంది మనకి మరుసటి రోజుకి. ఇక ఆ తర్వాత ఈ విధంగా మనం గురువారం రోజే ద్వారలక్ష్మిని అనేది శుభ్రం చేసుకోవాలన్నమాట. ఈ పని కూడా మనం శుక్రవారం నాడు చేయకూడదండి. అందుకని మనం ఈ విధంగా గురువారం రోజు సాయంత్రమే ద్వారలక్ష్మిని శుభ్రపరచుకోవాలి. అలాగే శుభ్రపరచమని చెప్తున్నాను అనేసి సాయంత్రం చీకటి పడినాక చేయొద్దండి. 5:30 లోపల, 4 to 5:30 లోపల మధ్యలో చేసుకుంటే చాలా మంచిది. ఇంకా మీకు మధ్యాహ్నం మేము ఫ్రీ టైంలో ఉన్నామనుకుంటే మధ్యాహ్నం 3 నుంచి అయినా మీరు 3 నుంచి అయినా స్టార్ట్ చేయొచ్చు. అంతేకాని మళ్ళీ చీకటి పడినాకైతే స్టార్ట్ చేయొద్దండి. అలాగే మీరు అమ్మవారికి శారీ డ్రాపింగ్ అలా చేయించాలనుకుంటే, అంటే అలా కట్టించాలనుకుంటే మీరు మధ్యాహ్నమే కట్టించుకోవచ్చు. మీ వీలుని బట్టి, మీ ఫ్రీ టైంని బట్టి మీ టైం మేనేజ్మెంట్ అనేది చేసుకోవాలండి. మనం చేసుకునే టైం మేనేజ్ బట్టి మనము పూజ అనేది చాలా తొందరగా చేసుకుంటాం, ఎలాంటి హడావిడి లేకుండా. ఇలా నేను చెప్పే టిప్స్ కొన్ని మీకు ఉపయోగపడతాయని నేను చెప్తున్నాను, నాకున్న అవగాహనతో నేను చెప్తున్నాను అనమాట. అలాగే ఈ విధంగా పసుపు పూసి కుంకుమ బొట్లు, పసుపు బొట్లు పెట్టి పెట్టుకోవాలండి. సిద్ధం చేసుకొని పెట్టుకోవాలి పూజకి. అలాగే ద్వారలక్ష్మిని చూసే లక్ష్మీదేవి ఆగమనం అనేది జరుగుతుంది కాబట్టి ద్వారలక్ష్మిని చక్కగా పూజించి పెట్టుకోవాలి. అలాగే ద్వారలక్ష్మి ఆ రోజు కలకలలాడుతూ కనిపించాలండి. అలాగే ఈ ద్వారలక్ష్మి దగ్గర ఇరువైపులా దీపాలు కూడా పెట్టుకోండి ఇరు సంధ్యలలో varalakshmi vratham రోజు. ఇలా చేసి పెట్టుకోవాలండి ద్వారలక్ష్మి పూజను. చూడండి, ఇలా చక్కగా అలంకరించుకొని మనం పెట్టుకోవాలన్నమాట శుక్రవారం పూజకి ఆ విధంగా పెట్టుకోవాలి. ఇంకా ఆ తర్వాత గుమ్మానికి తోరణాలు, బంతిపూలు ఇవన్నీ గురువారం రోజే కట్టి పెట్టుకోండి. మీకు టైం అనేది చాలా సేవ్ అవుతుంది. ఇవన్నీ మనం పనులు సాయంత్రం చేసుకుంటే చాలా మంచిదండి. అలాగే స్నానం ఆచరించే ఈ పనులన్నీ మీరు చేయాలి. స్నానం ఆచరించకుండా ఎలాంటి పనులు చేయకండి. అలాగే గురువారం రోజే తలంటు స్నానం చేయండి. శుక్రవారం రోజు తలంటు స్నానం చేయరాదు, తల స్నానమే చేయాలి. ఇంకా ఆ తర్వాత మెయిన్ డోర్ అనేది శుభ్రంగా ఉంచుకోవాలండి varalakshmi vratham రోజు. అలాగే మెయిన్ డోర్కి ఈ విధంగా స్వస్తిక్ గుర్తు, త్రిశూలం గుర్తు, ఓంకారం గుర్తు వేసుకుంటే చాలా మంచిదన్నమాట. ఇలా కూడా వేసి పెట్టుకోండి varalakshmi వ్రతానికి. ఇంకా ఆ తర్వాత మనం ఇంట్లోకి లక్ష్మీదేవి ఆగమనం జరగాలంటే రాగి చెంబు అనేది ఖచ్చితంగా ఉండాలండి. మీకు ఈ ఆనవాయితీ ఉందా లేదా అనేది పక్కన పెట్టి రాగి చెంబును పెట్టుకున్నట్లయితే లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా varalakshmi vratham ఒక్కరోజైనా చేయండి. అలాగే ఈ రాగి చెంబును అంతా గురువారం రోజే సిద్ధం చేసుకొని పెట్టుకోండి. పూజ మాత్రం శుక్రవారం రోజు చేసుకోండి. అలాగే ఈ రాగి చెంబును ఈశాన్యం మూలలో పెట్టుకుంటే చాలా మంచిది. ఇలా పెట్టుకున్నట్లయితే అందులో వేసినటువంటి సుగంధభరితమైన సువాసనలు వచ్చేటువంటి ద్రవ్యాల ద్వారానే లక్ష్మీదేవి ఆగమనం జరుగుతుంది. అలాగే రాగి చెంబు రా కోరుతుంది కాబట్టి లక్ష్మీదేవి ఆగమనం అనేది చాలా సులువుగా అవుతుంది. ఖచ్చితంగా రాగి చెంబును పెట్టుకోండి ఆ రోజు. ఇంకా మనం ఈ పూజకు వాడే పీటలు ఉంటాయి కదండి, అమ్మవారి పూజ చేసుకోవడానికి ఆసనం అనేది వేస్తాం కదా, ఆ ఆసనాన్ని మీరు ముందు రోజే సిద్ధం చేసుకొని పెట్టుకోండి, ఎందుకంటే టైం సేవ్ అవుతుంది. లేదు మేము పూజ రోజే చేసుకుంటాం అనుకుంటే మీ ఇష్టం అండి, పూజ రోజైనా చేసుకోవచ్చు. మాకు టైం మేనేజ్మెంట్ అనేది కుదరదు, మాకు లేట్ అవుతుంది అనుకునేవారు గురువారం రోజు చేసి పెట్టుకుంటే చాలా మంచిది. ఇప్పుడు అది ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఆ పీటను పసుపు పూయడానికి ముందుగా ఒక బౌల్లో కొద్దిగా పసుపు అనేది తీసుకోవాలండి. మీరు ఎన్ని పీటలకైతే పసుపు పూయాలనుకుంటున్నారో ఆ క్వాంటిటీకి సరిపడా తీసుకోండి. ఆ తర్వాత కొద్దిగా అష్టగంధం, కొద్దిగా పచ్చకర్పూరము. పచ్చకర్పూరము చాలా మంచి సుగంధభరితమైన సువాసన వస్తుంది కాబట్టి వేసుకోవాలి. ఇవన్నీ మంచి సుగంధ ద్రవ్యాలు కాబట్టి వేసుకోవాలి, ఎందుకంటే లక్ష్మీదేవికి సుగంధభరితమైన సువాసనలు ఇచ్చేటువంటి సువాసనలు అంటే చాలా ఇష్టం కాబట్టి. ఇంకా తర్వాత కొద్దిగా జవ్వాది పొడి, రోజ్ వాటర్ ఇవన్నీ వేసుకొని ఆ పసుపుని బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత ఇంకా మీరు పీటకి పసుపు అనేది రాసుకోవచ్చండి. ఈ పీటకు పసుపు రాసేటప్పుడు ఎక్కడ పొడ గ్యాప్ అనేది లేకుండా చక్కగా రాసుకోవాలన్నమాట. అలాగే పీట మొత్తం అంటే పీటకి సైడ్ బార్డర్ గల ఉంటాయి కదండి, ఆ సైడ్ కూడా నీట్గా మొత్తం పసుపు పూసి పెట్టాలి. మొత్తం నీట్గా పసుపు కుంకుమ బొట్లతోనే అలంకరించబడాలి. అది అలా అలంకరిస్తేనే లక్ష్మీ కళ అనేది ఉట్టి పడుతుంది ఆ పీటకి. ఇలా ఈ విధంగా చక్కగా పీటకి పసుపు రాసిన తర్వాత బియ్యం పిండితో మాత్రమే ముగ్గులు వేయాలండి varalakshmi vratham రోజు. అలాగే మనం ఏ పండుగలు చేసినా బియ్యం పిండితో మాత్రమే ముగ్గులు వేసుకోవాలి. ఇప్పుడు మనం లక్ష్మీదేవి పూజ చేస్తున్నాం కాబట్టి లక్ష్మీదేవికి కమలం ముగ్గు కానీ అష్టదళ పద్మం ముగ్గు కానీ వేసుకోవాలి. ఎందుకంటే లక్ష్మీదేవికి అష్టదళ పద్మం ముగ్గు అంటే చాలా ఇష్టం. అందుకోసం అలాగే ఆ అష్టదళ పద్మం ముగ్గు అంటే లక్ష్మీ స్వరూపం కాబట్టి అలా మనం ఆ ముగ్గు అనేది వేసుకోవాలన్నమాట. ఇలా ఈ విధంగా మీరు ముగ్గు అనేది వేసుకున్న తర్వాత ఖచ్చితంగా సైడ్ బార్డర్స్ అనేవి వేసుకోవాలి. ఎందుకు సైడ్ బార్డర్స్ వేసుకోవాలంటే మనం చేసే ప్రతి పూజలో మనం దేవుళ్ళని ఆహ్వానిస్తాం. ఇలా ఆహ్వానించినప్పుడు వాళ్ళని బంధనం చేయాలి కాబట్టి ఈ విధంగా సైడ్ బార్డర్స్ అనేవి వేసుకోవాలి. అలాగే ఆ పీటని ఎంత చక్కగా అలంకరించగలిగితే అంత చక్కగా పసుపు కుంకుమలతో అలా అలంకరించుకోవాలండి. అప్పుడు లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. అలాగే లక్ష్మీ కళ అనేది ఆ పీటకు ఉట్టి పడుతుందన్నమాట. చక్కగా పసుపు కుంకుమలతో బొట్లు పెట్టుకొని ఆ అష్టదళ పద్మం పైన మనం పసుపు కుంకుమలతో డెకరేషన్ చేసుకుంటే చాలా అందంగా కనపడుతుంది. అమ్మవారు అలంకార ప్రియురాలు కాబట్టి మీరు వీలైనంత వరకు ఎంత చక్కగా పీటను అలంకరించగలుగుతారో అంత చక్కగా అలంకరించండి. అలాగే మీ ఇంటిని ఎంత చక్కగా నీట్గా పెట్టుకోగలుగుతారో అంత చక్కగా నీట్గా పెట్టుకోండి. అమ్మవారిని ఎంత చక్కగా అలంకరించగలుగుతారో అంత చక్కగా అలంకరించుకోండి. ఎందుకంటే మనం అమ్మవారిని ఆహ్వానిస్తున్నాం varalakshmi vratham రోజు కాబట్టి అమ్మవారిని చాలా చక్కగా ఆహ్వానించినప్పుడు అమ్మవారికి ఆతిథ్యం కూడా చాలా బాగా ఇచ్చి పంపించినట్లయితే అమ్మవారు సంతోషిస్తారు. అలాగే తనని పూజిస్తున్నారని తను ఆలోచించి మనకి తన కృపా కటాక్షాలన్నీ కలుగజేస్తుందన్నమాట. అలాగే varalakshmi vratham రోజు మీ చేతులకి ఖచ్చితంగా గోరెంట్లాకు ఉండాలండి. కాబట్టి మీరు ఈ విధంగా గోరెంట్లాకును పెట్టుకోవాలండి. మీరు ఈ గోరెంట్లాకుని గురువారం రోజు సాయంత్రం పెట్టుకున్నట్లయితే చాలా మంచిది. అలాగే మీరు గాజులు అనేవి మార్చుకోవాలనుకుంటే గురువారం రోజు సాయంత్రమే మార్చుకోండి, అది కూడా చీకటి పడేలోపనే. అలాగే ఆకుపచ్చ రంగు గాజులు కానీ, ఎల్లో కలర్ గాజులు కానీ, రెడ్ కలర్ గాజులు కానీ వేసుకోండి. మరొక విషయం ఏంటంటే ముత్తైదులకి వాయనాలు ఇవ్వాలి కాబట్టి ఆ వాయనానికి కావాల్సిన సామాగ్రి అదంతా వాయనం కావాల్సిన వస్తువులు ఇవన్నీ ముందుగానే సిద్ధం చేసుకొని పెట్టుకోండి. అప్పుడు మీకు హడావిడి పడకుండా, టెన్షన్ పడకుండా త్వరగా మీ పని అనేది అవుతుంది. అలాగే ముత్తైదులకి వాయనంలో ఇవ్వడానికి శనగలని ముందు రోజే నానబెట్టుకొని పెట్టుకోండి. అలాగే అమ్మవారి కోసం పరమాన్నం చేస్తాం కదండి, అందుకోసం బెల్లాన్ని ముందు రోజే తురుము పెట్టుకొని పెట్టుకోవాలండి. ఇలా మనం నైవేద్యం ప్రిపేర్ చేసుకోవడానికి కావాల్సినటువంటి సామాన్లు అనేవి ఉంటాయి కదండి, అవన్నీ ముందుగానే సిద్ధం చేసుకొని పెట్టుకున్నట్లయితే మనకు ఆ రోజు వంట తొందరగా అవుతుందండి. ఇలా ఆ తర్వాత ఇంకా అమ్మవారికి మీరు శారీ కట్టించాలనుకున్నట్లయితే బ్యాక్ డ్రాప్ డెకరేషన్స్ ఇలాంటివన్నీ గురువారం రోజు చేసుకోండి. ఇలా డెకరేషన్ చేసి పెట్టుకున్న తర్వాత ఇంకా అమ్మవారి కోసం పూలు, పండ్లు ఇలాంటివన్నీ ఉన్నాయో లేవో ఒకటి పదిసార్లు ముందు రోజే చెక్ చేసి పెట్టుకోండి. అలాగే పూజా సామాగ్రి, పూజకు ఉపయోగించే ఆచమనం వస్తువులు, రాగి సామాన్లు ఇలాంటివన్నీ ముందు రోజే శుభ్రం చేసుకొని పెట్టుకోండి. లక్ష్మీ గవ్వలని, గోమతి చక్రాలని పాలతో శుద్ధి చేసి పెట్టుకోండి. అలాగే చిట్టి గాజులు ఇలాంటివన్నీ పాలతో శుద్ధి చేసి పెట్టుకోండి. అలాగే లక్ష్మీ కాసు వేసేటట్టయితే దాన్ని కూడా ముందు రోజే పాలతో శుద్ధి చేసి పెట్టండి. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడడానికి ఇక ఉంటానండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.